Sudha Andhraprabha, Hero Tejeswararao, Mahesh Babu, Visakha today,
sir ఒకసారి ముఖం అందరూ అందరూ అలా చూస్తే కానీ సాటిస్ఫై సార్. తీసారా ఫోటో? తీసారు రా బాబు, తీసారు రా బాబు. అరే వద్దన్నా తీస్తారులేరా రా బాబు, మీ ఇద్దరికి తీయకపోతే.
Gayaj, Rajesh Eenadu, Rajesh Mohan Andhrajyothi, A Satyanarayana Akshara Kiran, B Bhaskar, Satish P S B, Satish Rao, Prem Kumar V B C, K Murali Vitel, I V R news, T V.
K Srinivas, Vizag light.
ఇప్పుడే అన్న గంటల శ్రీనుబాబు గారు చెప్పినట్టుగా నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా జీవంలో ఒక పార్ట్గా మీరుంటూ ప్రజలకి కావాల్సిన ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా అందిస్తూ ఇవాళ ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఇరవై నాలుగు గంటలు కూడా రోడ్ల మీద ఉన్నటువంటి వ్యక్తులు జర్నలిస్ట్ సోదరులు. వాళ్ళకి ఎంత చేసినా తక్కువ అని భావిస్తా. నేను నా వంతు ఎప్పుడు ఏం చేసినా కూడా ఫస్ట్ ప్రయారిటీ నేను వాళ్ళకే ఇస్తూ ఉంటా. చాలామంది ఫైవ్ స్టార్ హోటల్లో పెడదాం, ఎంత ఖర్చు అయినా పర్లేదు అంటే నేను ఏదైనా చేయగలిగితే వాళ్ళకి చేయలే అలా ఆలోచిస్తూ ఉంటాను నేను. సో వాళ్ళు ఈ దేశ సమాజంలోకి చాలా అవసరమైన వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ వాళ్ళకి సన్మానించడం చాలా మంచి పరిణామం. నాగరాజు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ
సామాజిక భద్రత, ఆర్థిక భద్రత.
మరి ఫోర్త్ పిల్లర్ ఆఫ్ ఎస్టేట్ మీరంతా కూడాను ఈ ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ కళ్ళు చెవులు మీరే. అటువంటి మీకు సరైనటువంటి భద్రత లేదని నేను చాలా బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే ఒక సొంత ఇల్లు లేదు, ఒక కుటుంబాన్ని ఒక పిల్లలు చదివించుకోవాలన్నా సరే మీరు కష్టపడితే చదివించుకోవడమే తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా మీకు ఏమి అందుతుంది అందుతుందని నేను అనుకో అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ మాట మీకు చెప్తున్నాను, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో మీకు మాట చెప్పడం వల్ల రేపు రానున్న రోజుల్లోనైనా సరే మరి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి గారితో మాట్లాడి కనీసం మీకు ఏమైనా సరే సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, మరి ఇవాళ గుంటూరు కానీ లేదంటే మరి విజయవాడ కానీ ఖమ్మం కానీ మరి ఎలాగున్న జల జలంలో జల జలంలో మునిగిపోయి అందరూ కూడా సుమారుగా చాలామంది మరణించారు.
ప్రత్యేకంగా మనకి జర్నలిస్ట్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనకి వంశీ గారి కోసం మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పడిలేచిన కెరటం మనందరికీ తెలుసు. మనలో ఒకడే ఎమ్మెల్యేగా ఏ రోజు కూడా ఆయన ఎమ్మెల్యే కాదు, మంత్రి అయినా లేకపోతే ముఖ్యమంత్రి అయినా ఆయన స్థాయి ఎప్పుడు కూడా మనలో ఒకరిలాగా ఫీల్ అవుతారు, మనలో ఒకరిలాగా పరిగెడతారు, మనలో ఒకరిలాగా విచ్చేస్తారు. ఏ రోజు కూడా ఆయన వేషధారణలో కూడా ఏవి కూడా మారదు. మనం ఎక్కడ కనిపించినా భుజమ్మ చేసి లాక్కెళ్ళిపోవడం, లేకపోతే సరదా తిరగడం, అలా ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రమే ఎంజాయ్ చేయగలరు. వంశీకృష్ణ గారు ఆ కోవకు చెందినాడు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మనల్ని అందరినీ కూడా సత్కరించుకోవాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. యాక్చువల్గా కొద్దిగా అస్వస్థత ఉన్నప్పటికీ కూడా ఒక పక్క నాగరాజు గారు, ఒక పక్క నేను ప్రజలు అవడంతోనే వచ్చి మీ అందరికీ నా చేతుల మీదుగా సత్కరించి వెళ్తానని చెప్పి హామీ అవడం వల్ల రావడం జరిగింది. అదేవిధంగా.